మనం ఏమైనా చెప్పదలుచుకుంటే మరి చెప్తుంటే మైక్లో
ఎట్రా
ఏం మళ్ళీ
ఇక్కడ నిదానం నిదానంగా లైట్
రన్ అవుతుంది ఎక్కువ సైజ్ చేయలేదు.
ఫోటోనా?
మూడు మంది
ఎట్రా. అందరికీ నమస్కారం అండి. ఈ రోజైతే మనము ఆ జోగులాంబ గద్వాల జిల్లా కేటిదొడ్డి మండలం కుచినేర్ల గ్రామంలో మూడు బండ్ల గిరిక పోటీలు అయితే ముంటెద్దుల అమాస పూర్తి చేసుకొని ఈ రోజైతే ఆ జిల్లా స్థాయి అయితే జోగులాంబ గద్వాల జిల్లా స్థాయి అయితే పోటీ నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను మొత్తం కూడా కమిటీ పెద్దలు ఆ ఈ యొక్క గ్రామ రైతు సోదరుల ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి ఈ యొక్క కార్యక్రమం కూడా ఇక కాసేపులో ప్రారంభమవుతున్నది. గత సంవత్సరాల వ్యవధి కూడా ఎక్కడ చూసినా కూడా సెంట్రల్ పందెం మనకి కుచినేర్లలో గత సంవత్సరం కూడా కుచినేర్లలో పెద్ద ఎత్తున చేపట్టారు. ఈ రోజు కూడా అన్నదానం కూడా ఇక్కడే అన్నదానం కూడా ఇక్కడే ఈ యొక్క కోట ఆవరణలోనే జరుగుతుంది.
అన్నదానం
మరి ఎవరైనా చూసేటువంటి ప్రేక్షకులు వచ్చేటువంటి కూడా ఇంకా ఒక అర్ధ గంట ముప్పై నిమిషాలలో ప్రారంభమవుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు చూసుకోవచ్చు. ఈ మూడు బండ్లు కూడా సుమారుగా ఒక ఎద్దుల బండి కంటే బండకి ఈ మూడు బండ్లకి ఎంత బరువు ఉండొచ్చు అండి? మామూలు
సీనియర్ రాయికి
సీనియర్ రాయ్
సీనియర్ రాయికి సంబంధం మాది.
సీనియర్ రాయ్ సీనియర్ రాయ్ అంతా కూడా ఎంత బరువు ఉంటుంది?
సీనియర్ అయ్యి ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది.
రెండు టన్నుల రెండు క్వింటాల ఇరవై కేజీలు, ఇరవై క్వింటాలు, రెండు టన్నుల రెండు టన్నులు అనొచ్చా?
పైననే రెండు టన్నులేలే.
సుమారుగా రెండు టన్నుల కంటే పైబడి ఉన్నటువంటి ఈ యొక్క బరువుతో ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో రెండు రెండు బండ్లు మూడు బండ్లు అయితే బల ప్రదర్శన ఇక్కడ ప్రదర్శించబడుతుంటారు. ఈ నీటుగా ఇలాంటి బరువును ఇగ్గాలంటే కూడా ఎద్దులు ఎలా ఉండాలండి?
ఉండాలా.
ఎద్దులు ఈయనలాగా ఉండాలా, మన పెద్ద హనుమంతలాగా మస్తు ఉండాలా.
బాగానే ఉన్నారు.
అంటే ఇప్పుడు ఈ ఇలా ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ఎద్దులు కూడా సీనియర్కి వెళ్ళే విధంగా ఎద్దులు కూడా ఈ యొక్క ప్రదర్శనలో ఉండబడతాయి.
బలానికి
చాలా మంది అయితే ఇక్కడ ఈ యొక్క ప్రదర్శించబడినటువంటి ఎద్దులను కూడా చాలా మటుకు రేట్లు అడగడం జరిగింది. సుమారుగా ఒక్కొక్క ఎద్దు కూడా ఈ ప్రదర్శనలో ఎద్దు అడుగుతున్నారండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఎంత అడుగుతున్నారు
మూడు నాలుగు నాలుగు వరకు.
మూడు మూడు నుంచి మూడున్నర నాలుగు దగ్గర
ఒక్కొక్క ఎద్దుని? దీంట్లో ప్ర పార్టిసిపేట్ అయిన దాన్ని మూడు లక్షల నుంచి అడుగుతున్నారు.
అడుగుతుంది.
ఇంకా అక్కడ కాంపిటీషన్ అంటే పై పడుగుడు పోతుంది,
పైగా పై వరకు
పై అడిగిన ఉంటుంది.
పై పడుగుతూ పోతుంది.
ఇడ్లు రేంజ్ బట్టి ఉంటుంది.
ఈ రోజు సుమారు చూసినట్లయితే ఒక్కొక్క
పందెం ఎక్కువ ఉంటే ఎక్కువనే. ఈ పందెం ఇరవై వేలు కాకుండా ముప్పై నలభై వేలు ఉంటే కూడా ఎద్దుకి పది లక్షల వరకు ఉంటుంది దీంట్లో కూడా.
అది కేవలం మనం పందెము ఇక్కడ ఇరవై నుంచి ముప్పై వేలు పెడతాం, కానీ ఇక్కడ ఎద్దు యొక్క వాల్యూ వచ్చి సుమారుగా ఒక్కొక్క ఎద్దు ఐదు లక్షల నుంచి పది లక్షల వాల్యూ కలుగుతుంది.
అది.
ఎందుకంటే రెండు టన్నుల పైగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రదర్శన ఇక్కడ కేవలం సమయం ఐదు నిమిషాలు పెడతారు. ఎక్కడ చూసుకున్నా కూడా మీరు కోర్టు కూడా చూడండి ఏ విధంగా లోటు ఉంటుంది, ఇంతకు ముందే చూశారు. మరి ఈ రోజు మరి చూద్దాం, తరచుగా చూస్తూనే ఉండి కాళేశ్వరం మందుకు జోగులాంబ గద్వాల జిల్లా కేటిదొడ్డి మండలం కుచినేర గ్రామంలో ఉన్నటువంటి మొంటెద్దుల అమాస సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. Thank you. ఒకసారి అందరం రౌండ్ నిదానంగా.